Hi hello everybody, welcome back to our channel. Friends, ఈరోజు నేను గార్డెన్లోకి పైకి వచ్చాను. టైం అయితే ఫోర్ థర్టీ అయింది. చాలా ఎండగా ఉన్నది. నాకు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసేయండి ఫ్రెండ్స్. నేను మొక్కలకి వర్షాలు రావట్లేదు. Last time two two days అయితే కంటిన్యూగా వచ్చిన వర్షమే, మళ్ళీ రాలేదు. నేను అప్పటి నుంచి అసలు మొక్కలకి దేనికి కూడా వాటర్ ఇవ్వలేదు. సాయిల్ అంతా తడిగానే ఉంటుంది అని చెప్పి. చూడండి, చాలా పొడి పొడిలాడుతూ ఉండిపోయింది. కాయలు కూడా కాయలు అలాగే వచ్చిన వర్షానికి చిక్కుడు చెట్టు కూడా చూడండి మంచి పూత మీద ఉంది కదా. నేను లాస్ట్ టైము నర్సరీకి మా హస్బెండ్తో వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడైతే ఈ మొక్కలకి కంపోస్ట్ తెచ్చాను. మళ్ళీ చాలా రోజులయ్యింది. నేను ఓన్లీ లిక్విడ్స్ మాత్రమే ఇస్తున్నాను. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, అలానే అరటిపండు బెల్లముతో తయారు చేసుకున్న లిక్విడ్స్ ఇలాంటివే ఇస్తున్నాను. ఇప్పటి వరకు కంపోస్ట్ ఇచ్చి దగ్గర దగ్గర రెండు నెలలు అయిపోయింది. రెండు నెలల పైన అయ్యింది కంపోస్ట్ ఇచ్చి. ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఎండలు గట్టిగా కాస్తున్నాయి, తర్వాత ఏమో వర్షాలు పడినాయి కదా అని చెప్పి ఇవ్వలేదు. ఇప్పుడైతే వర్షం తగ్గింది. వారం రోజుల నుంచి కూడా ఎండలు అయితే చాలా గట్టిగా కాస్తున్నాయి ఫ్రెండ్స్. అసలు నేను గార్డెన్లోకి కూడా రాలేకపోతున్నాను. పైకి టెర్రస్ మీదకి ఎక్కాలి, మీకు తెలిసిందే కదా, ఫస్ట్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్ వరకు పైకి ఎక్కి నేను గార్డెనింగ్ చేసుకోవాలి. చాలా కష్టం అయిపోతుంది. ఏంటంటే ఈ వర్షాలు బాగానే పడుతున్నాయి కదా అని అనుకున్నాను, కానీ ఇప్పుడైతే నాలుగు రోజులు వారం రోజుల నుంచి అయితే లేవు. కంపోస్ట్ అయితే వేయాలని అనిపించింది. కంపోస్ట్ తీసుకొచ్చాను నేను. చూడండి, ప్రతి మొక్కకి కూడా పెద్ద పెద్ద వాటికైతే ఒక రెండు గుప్పెళ్ళు, ఒక గుప్పుడు రెండు గుప్పెళ్ళు అయితే ఇచ్చేదాన్ని ఇచ్చాను. ఇప్పుడు ఇలాంటి చిన్న చిన్న మొక్కలకైతే కనుక కొంచెం కొంచెంగా ఒక ఒక పిడికెడు మాత్రమే వేస్తున్నాను. కంపోస్ట్ వర్మి కంపోస్ట్ అండి, నేను తయారు చేసుకున్నది కాదు. నేనైతే ఇదివరకు ఆకుకూరలతో తయారు చేసేదాన్ని, కాయగూరలు వేస్ట్ తోటి. ఇప్పుడైతే కంపోస్ట్ అయితే నేను బయట నుంచి టూ హండ్రెడ్ ప్యాకెట్ తీసుకొచ్చాను. నేను ఆ టూ హండ్రెడ్ ప్యాకెట్ నుంచి కూడా ఒక్కొక్క మొక్కకి కూడా వేస్తున్నాను. చాలా ఎండ వస్తుంది. ఈ నైట్ చూస్తాను, నైట్ చూసి ప్రతి మొక్కకి గార్డెన్లో ఉన్న, మనది చాలా చిన్న గార్డెన్ కదా, పెద్ద మొక్కలు కూడా ఏం లేవు. చాలా చిన్న గార్డెన్ అయినప్పటికీ కూడా ప్రతి మొక్కకి కూడా కంపోస్ట్ ఇచ్చానండి. ఈ లిల్లీ ప్లాంట్ ఎప్పుడు పూస్తుందో నాకైతే అర్థం కావట్లేదు అసలు. ఇది వేసి అప్పుడే ఒక ఫైవ్ మంత్స్ అవుతుంది, ఫోరా సారీ ఫోర్ మంత్స్ అవుతుంది ఈ లిల్లీ ప్లాంట్ వేసి. కానీ ఇప్పటికీ కూడా పువ్వు అనేది రాలేదు. చూడండి, ఇది మరువం మొక్క అండి. మరువం మొక్క ఆల్రెడీ నేను నా నర్సరీ ఎగ్జిబిషన్ నుంచి తీసుకొచ్చాను లాస్ట్ టైము. దాని నుంచి నేను చిన్న చిన్న కొమ్మలు తుంచి వేరే బకెట్లో పెట్టాను అనమాట. ఇది నేను తుంచి పెట్టిన కొమ్మలు, నేను స్వయంగా తయారు చేసుకుని మరువాన్ని పెట్టుకున్నదనమాట. చాలా చాలా బాగా వచ్చింది, బతికింది కదండి. చాలా అంటే చాలా చిన్న కొమ్మలు, చిన్న చిన్న ముక్కలు అయితే పెట్టాను నేను. ఆ ముక్కల మొక్కల నుంచి ఇదైతే చాలా పెద్దగా ఎదిగింది. దీనికి కూడా కొంచెం కంపోస్ట్ ఇద్దాము. దీన్ని తవ్వుతుంటేనే మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగా స్మెల్ వస్తుంది అసలు. అలానే మన గార్డెన్లో ఉన్న ప్రతి మొక్కకి కూడా ఇలా కంపోస్ట్ ఇచ్చేసాను. మళ్ళీ ఒక రెండు రోజులు వర్షం వస్తే బాగుండు అనిపిస్తుంది. ఎంత కష్టపడినందుకు దేవుడు మళ్ళీ ఒక రెండు రోజులు వర్షం పంపించాలి నా కోసం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీ లైక్ అయితే నాకు చాలా సపోర్ట్ ఇస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే కొత్త మట్టి కదా, వాటికైతే వేయలేదు. వీటి నుంచి అయితే ఇది పాత మట్టి కాబట్టి ఇవన్నీ పాత మొక్కలు అని చెప్పి వీటిలన్నిటికీ కూడా కొంచెం కొంచెం ఒక్కొక్క గుప్పుడైతే కనకాంబరం మొక్కలకి అలాగే అన్ని మొక్కలకి కూడా ఇచ్చేసాను. చామంతి మొక్కలు చూడండి ఎండకి ఎలా ఎండిపోయినాయో, శుభ్రంగా మాడిపోయినాయి కదా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. మరొక మంచి వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.